రాక్షస ప్రేమ పార్ట్ one seventy two. Rayan వెనకాల నుంచి హక్ చేసుకునేసరికి విన్నీకి భయం వేస్తుంది. రే ఎవడ్రా నువ్వు, నా ముందుకు వచ్చి నుంచో అని అరుస్తుంది. ఎందుకిలా వెనక పట్టుకున్నావని కోపంగా అడుగుతుంది. ఇలా పట్టుకోకపోతే ఇక్కడ ఇక్కడ నుంచి పారిపోతావు కదా అందుకే. రియాన్ వాయిస్ అర్థమయ్యి ఇంకొంచెం టోన్ పెంచుతుంది విన్నీ. నీకేమైనా మెంటలా, ఎంత భయం వేసిందో తెలుసా అంటుంది. ఒక్క క్షణం నా హార్ట్ బీట్ ఆగిపోయింది ఏమో అనిపించింది. నిన్ను నేను తప్ప ఎవరు ఇలా పట్టుకుంటారు అంటాడు రియాన్. నువ్వైనా ఎందుకు పట్టుకోవాలి అని కోపంగా విదిలిస్తుంది విన్నీ. నేను చెప్పేది వింటావా లేకపోతే వెళ్ళిపోమంటావా అన్నాడు రియాన్. వెళ్ళిపో, నిన్నెవరూ ఇక్కడ ఉండమని చెప్పలేదు అంటుంది విన్నీ. ఒక్కసారి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాను అంటే నీతో అసలు మాట్లాడను, గుర్తుంచుకో అని వెళ్ళిపోతుంటే ఆగు అని రియాన్ చేయి పట్టుకుంటుంది విన్నీ. వెళ్ళిపోమన్నావుగా, మళ్ళీ ఎందుకు పట్టుకున్నావని అడుగుతాడు రియాన్. బ్లాక్మెయిల్ చేస్తున్నావుగా అందుకనే అంటుంది విన్నీ. నీ బాధ ఏంటో నాకు చెప్పు, ఒకసారి మాట్లాడు నాతో అంటాడు రియాన్. విరాజ్, ఈరోజే కదా మన కూతురు వచ్చేది అంటుంది వేగ. అవును, రాగానే మూర్తిగారిని అడిగి వెళ్ళి మాట్లాడి వస్తాను అని చెప్తాడు. వివి రాదేమో అని భయంగా ఉంది, కనీసం ఆ వినీతితో జాగ్రత్తగా ఉండమని అయినా చెబుతాను అంటాడు. ఏమో నాకు తలుచుకుంటేనే భయంగా ఉంది అని చెప్పింది వేగ. ఆ దుర్మార్గుడు ఏమీ చేయడు కదా మన కూతుర్ని, వాడేదైనా చేస్తే నెక్స్ట్ సెకండే ఈ భూమి మీద ఉండకుండా చేస్తా అంటాడు. నేను తప్పు చేశాను, అప్పుడే వాడిని లేపేయాల్సింది. ఇన్ని రోజులు సైలెంట్గా ఉండేసరికి మనల్ని వదిలేశాడు అనుకున్నాను. వనితక్కకు అన్యాయం జరిగింది, ఆ వినీత్ మీద పగ తీర్చుకొని అక్క ఆత్మకు శాంతి చేకూర్చాలి అనుకున్నాను. కానీ నేను పెళ్ళి అనే బంధంలో పడి పగని మర్చిపోయాను. నాకంటూ ఒక ఫ్యామిలీ వచ్చింది అంటుంది వేగ. నా తప్పు కూడా ఉంది, ఆ రోజు నేనే నిన్ను వద్దు అని చెప్పకుండా ఉండాల్సింది విరాజ్. అప్పుడే ఏదో ఒకటి చేసి ఉంటే ఈరోజు ఇంత కష్టం పడాల్సి వచ్చేది కాదు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. మళ్ళీ వాడు శత్రువ శత్రుత్వాన్ని స్టార్ట్ చేశాడు, దాన్ని ఎలా అయినా ఎండ్ చేస్తే తీరుతాను అన్నాడు విరాజ్. ఈసారి వాడిని వదిలిపెట్టొద్దు, మన ప్రాణాలు పోయినా సరే మన పిల్లల్ని కాపాడుకోవాలి విరాజ్ అంది వేగ. ఎందుకలా అనుకోవాలి, మనమందరం కలిసే ఉంటాము, వాడిని చంపేస్తే అంటాడు. లోహిత్ వివి హనీమూన్ నుంచి తిరిగి వచ్చేసరికి వాళ్ళకి ఘనస్వాగతం చెబుతాడు వినీత్. ఈయన ఎందుకు ఇంత ఓవరాక్షన్ చేస్తున్నాడు, వాళ్ళు ఏమైనా పుణ్యక్షేత్రాలు తిరిగి వచ్చారా అనుకుంది దివ్య మనసులో. అమ్మ వివి, నీకోసం ఇష్టమైన వంటలు అన్నీ చేయించాను. నాన్నగారు మరి నా కోసం ఏమీ చేయించలేదా అని అడుగుతాడు లోహిత్ తన తండ్రిని. నా ముద్దుల కొడుకు ఎన్నో సంవత్సరాల తర్వాత నా దగ్గరికి వచ్చాడు, నీకు ఇష్టమైనవి చేయించకుండా ఉంటానా అన్నాడు. డాడీ, నీ కొడుకు కోడలుకైనా నాకు ఏమైనా ఉన్నాయా అన్నాడు విక్రాంత్.
నీకు ఏది కావాలంటే అది చెప్పు, మన పని అమ్మాయి చేస్తుంది అని నవ్వుతాడు వినీత్ విక్రాంత్ని చూసి. అవసరం లేదు, నాకు అమ్మ చేసి పెడుతుందిలే అని దివ్య వైపు చూస్తాడు విక్రాంత్. దివ్య మొహం పక్కకు తిప్పుకుంటుంది. అమ్మకి తమ్ముడికి మధ్య ఏదో జరిగినట్టు ఉంది, తర్వాత కనుక్కోవాలి అనుకున్నాడు లోహిత్. కోడలి పిల్ల, ఈరోజు సాయంత్రం ఊరికి వెళ్తున్నాను, నేను వచ్చిన తర్వాత ఇక్కడ ఎలా ప్రచారం చేయాలో ప్లాన్ చేసుకుందామని చెప్తాడు. ఈలోపు మీ ఇద్దరూ రెస్ట్ తీసుకోండి. అలానే మావయ్య గారు అంటుంది వివేదిత. దివ్య, నాకు ఫ్లైట్ టైం అవుతుంది, నేను వెళ్తున్నాను అంటాడు. ఇందాక ఈవినింగ్ వెళ్తున్నాను అని చెప్పారుగా అంటుంది దివ్య. మళ్ళీ ముందుకు వచ్చిందిలే పని అంటూ వెళ్ళిపోతాడు. వివి బాగా అలసిపోవడంతో నేను వెళ్తున్నానని చెప్పి తన రూమ్కి వెళ్తుంది. అమ్మా, నీకు తమ్ముడికి మధ్య ఏం జరిగింది అని అడుగుతాడు రోహిత్. అన్నయ్య, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను. ఆ అమ్మాయి గురించి ఇంట్లో చెప్పాను. అమ్మా నాన్న ఇద్దరూ వద్దని చెప్తున్నారు. అమ్మా నాన్న సంగతి పక్కన పెట్టు, ముందు ఆ అమ్మాయికి చెప్పావా లేదా అంటాడు. లేదు అంటాడు విక్రాంత్ తలదించుకొని. ముందు ఆ అమ్మాయి నువ్వు ఓకే అనుకోలేదు కానీ అప్పుడే ఇంట్లో చెప్పేశావా అంటాడు లోహిత్. ఏం చేయను, చెప్పాల్సి వచ్చింది అంటాడు. అమ్మ దగ్గర ఏ విషయం దాచను కదా, కొన్ని విషయాలు దాచుకోవాలి తమ్ముడు, నీకు తెలియదు అంటాడు. దాచుకోకపోతే ఇలానే అన్నిటికీ అడ్డు వస్తుంటారు. లోహిత్, నీకు ఏమీ తెలియదు, నువ్వు ఈ మధ్యనే ఇక్కడికి వచ్చావు అంది దివ్య. మీ నాన్న మన స్తోమతకు మించిన సంబంధాలను చూస్తాడు, తక్కువ ఇంటి అమ్మాయిని తీసుకువచ్చుకుంటే ఊరుకోడు అంటుంది. అమ్మా, నేను వచ్చాను కదా, నేను చూసుకుంటాను అంటాడు రోహిత్. తమ్ముడికి ఇష్టం వచ్చిన అమ్మాయిని ప్రేమించమని చెప్పు అంటాడు. అన్నయ్య, నేను ఆల్రెడీ ప్రేమిస్తున్నాను, అది అమ్మ ఒప్పుకోకపోవడం అది అమ్మ ఒప్పుకోవడం లేదు. ఏదో మాటల్లో తడబడింది లేరా, మా తమ్ముడు ప్రేమని నువ్వు యాక్సెప్ట్ చేస్తున్నావు అంతే అంటాడు దివ్యని లోహిత్. ఇంతకు మించి మీ ఇద్దరితో డిస్కషన్ చేయలేను, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయా. మీ అన్న మాటిస్తున్నాడు కదా, ఏం చేస్తాడో చూస్తాను అంది దివ్య. అన్న గురించి వదిలేసే, ఇప్పుడు నువ్వేమంటావమ్మా? నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, ఏం చేస్తాను అని నవ్వుతుంది దివ్య. అమ్మయ్యా, ఒక తలనొప్పి తీరింది. ఇప్పటి వరకు నువ్వు ఒప్పుకోలేదని చెప్పి సైలెంట్గా ఉన్నాను, ఇప్పుడే నా ప్రేమ విషయం నా ప్రేయస్కి చెప్పేస్తాను అంటాడు. ప్రేయసి ప్రేమ దొరకగానే అమ్మ ప్రేమని మర్చిపోవుగా అంటుంది దివ్య. అమ్మ, నేను నీ కొడుకుని, నా ప్రేమ ఎప్పుడూ మొదట నీకే అంటాడు. ఇప్పుడు అలానే మాట్లాడతారు, భార్యలు వచ్చిన తర్వాత చేంజ్ అయిపోతారు. ఇక్కడ ఉన్నది విక్రాంత్, ఎప్పుడూ చేంజ్ అవ్వడు అని చెప్తుంది ఎప్పుడూ చేంజ్ అవ్వడు అని చెప్తాడు దివ్యకి. నువ్వు ఎందుకు భయపడుతున్నావో చెప్పు విన్ని. విన్ని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది రియాన్ దగ్గర. ఇలా ఉంటే ఏమనుకోవాలి, ఏదో ఒకటి చెప్పు అంటాడు. నీకు తెలుసు కదా, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అంది. వేగా అత్త నిన్ను కుదురుగా ఉండమని చెప్పినందుకా అని అడుగుతాడు. అవును అన్నట్టు తల ఊపింది విన్ని.
విన్ని, మన లవ్ని మీ అక్కతో కంపారిజన్ చేసుకోకు. ఎందుకంటే వివి ప్రేమించింది మనకు తెలియదు, తెలియని అబ్బాయిని. అత్త నన్ను చిన్నప్పటి నుంచి చూస్తుంది, మన ఇద్దరి లవ్ యాక్సెప్ట్ చేయదు అనుకుంటున్నావా అని అడుగుతాడు. చేయకపోతే ఇద్దరం బాధపడాలి, అందుకే ఇప్పుడే విడిపోదామని నిన్ను ప్రేమిస్తున్నా ప్రేమించడం లేదని అబద్ధం చెప్తున్నాను అని ఏడుస్తుంది విన్ని రియాన్ ముందు. పిచ్చిదానా, ఎందుకు ఏడుస్తున్నావని ఆమె కళ్ళు తుడుస్తాడు. అత్తను ఒప్పించే మనం పెళ్లి చేసుకుందాము, మామ కూడా ఒప్పుకుంటాడు అని చెప్తాడు. అమ్మా నాన్న గురించి వదిలే, మీ అమ్మా నాన్న ఏమంటారో అంది విన్ని. మా అమ్మకి మీ అమ్మ చెప్పిన మాటే వేదం, తెలుసు కదా నీకు కూడా. సో నువ్వు దేని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నేను చూసుకుంటాను అని చెప్తాడు. నీకు ముందే చెప్పేస్తున్నాను, అమ్మ కనుక ఒప్పుకోకపోతే నేను నిన్ను పెళ్లి చేసుకోను అంటుంది విన్ని. ఇప్పటిదాకా నువ్వు నాకు I love you కూడా చెప్పలేదు, అప్పుడే పెళ్లి చేసుకునే దగ్గరికి వెళ్ళిపోయావా అన్నాడు రియాన్. విన్ని సిగ్గుపడుతూ, ఆల్రెడీ చెప్పేశాను కదా నువ్వంటే ఇష్టమని, మళ్ళీ ఎందుకు ఏడిపిస్తున్నావు? నువ్వు నన్ను ఏడిపించిన దాంతో పోలిస్తే ఇది చాలా తక్కువ. నువ్వు I love you ఎలా చెప్పాలి అంటే నాకు జీవితాంతం గుర్తుండిపోవాలి అని అన్నాడు రియాన్. అలాంటివన్నీ నా వల్ల కాదు బాబోయ్, నన్ను వదులు అంటూ వెళ్ళిపోతుంటే ఎక్కడికి పారిపోతున్నావు? అసలే నా ప్రేమను ఒప్పుకోక ఒప్పుకోక ఒప్పుకున్నావు, అంత ఈజీగా వదులుతాను అనుకోకు అంటాడు. ఈరోజు క్లాస్ బంక్ కొట్టాల్సిందే, ఇదిగో ఇందుకే నేను ప్రేమించానని చెప్పలేదు. నీ లవ్ యాక్సెప్ట్ చేశానో లేదో అప్పుడే నువ్వు క్లాస్ బంక్ కొడదామని మాట్లాడుతున్నావు అంది విన్ని. సరే కనీసం ఫస్ట్ పీరియడ్ అన్నా లేట్గా వెళ్ళు, ఏం కాదు అంటాడు. ఆల్రెడీ సార్ నేను కాలేజ్కి వచ్చింది చూశారు, ఎలా లేటుగా వెళ్ళను? ఒకవేళ లేటుగా వెళితే ఎప్పుడో వచ్చావుగా అని అడుగుతారు అంటుంది విన్ని. మీ సార్ నిన్నెందుకు చూస్తారు, రాగానే స్టాఫ్ రూమ్లోకి వెళ్తారు, కానీ నేను లైబ్రరీకి వచ్చేటప్పుడు ఎదురయ్యారు, గుడ్ మార్నింగ్ చెప్పాను అని చెప్పింది. అంటే నువ్వే పిలిచి మరీ గుడ్ మార్నింగ్ చెప్పావు కదా అన్నాడు రియాన్. కనిపించినప్పుడు విష్ చేయరా అని ఇన్నోసెంట్గా ఫేస్ పెడుతుంది. చేసిందంతా చేసి ఎలా అమాయకంగా మొహం పెట్టావు అని కోపంగా చూస్తాడు. ఇదిగో అప్పుడే నా మీద కోపం చూపిస్తున్నావు అంటుంది రియాన్ని. ఇప్పుడే కదా నీ లవ్ని యాక్సెప్ట్ చేశాను, నా మీద జాలి చూపించాలి కానీ కోపం చూపిస్తారా అంటుంది. నీ మీద నాకు కోపం ఉంది, ఇన్ని రోజులు ఎంత ఏడిపించావో, మీ సార్కి ఏం చెప్తావో నాకు తెలియదు, నిన్ను అరగంట వరకు వదలను అంటూ గట్టిగా హక్ చేసుకుంటాడు రియాన్ విన్నీని. అప్పుడే విక్రాంత్ విన్నీని వెతుక్కుంటూ అక్కడికి వస్తాడు. ఈరోజు ఏమైనా అవనివ్వు, నిన్ను మాత్రం వదలను అంటూ గట్టిగా హక్ చేసుకున్నాడు రియాన్. ఎవరైనా చూస్తే మన ఇద్దరిని తప్పుగా అనుకుంటారు, వదులు అంది విన్ని. మన ఇద్దరం లవర్స్ అని అందరికీ చెప్తాము, ఏముంది తప్పు అందులో?
చదువుకోవాల్సిన టైంలో రొమాన్స్ చేసుకుంటుంటే అందరూ తప్పుగా అనుకుంటారు అంది విన్ని. అందుకే మనం దేని ప్రిఫరెన్స్ దానికే ఇద్దామంటాడు రియాన్. అయితే ఇప్పుడు మనం క్లాస్కి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కదా అంది విన్ని. అవన్నీ రేపటి నుంచి, ఈరోజు మాత్రం మన ఇద్దరికీ సెలవు అంటాడు. నువ్వేమైనా చిన్నపిల్లాడివా సెలవు పెట్టడానికి? నీ దగ్గర ఎప్పుడు చిన్నపిల్లాడిని అంటూ ఆమెని ముద్దు పెట్టుకోవడానికి ట్రై చేస్తుంటే విన్ని ఎక్కడ ఉన్నావంటూ విక్రాంత్ వస్తాడు. వీడొకడు మన ఇద్దరిని డిస్టర్బ్ చేయడానికి ప్రతిదానికి నీ వెనకాలే వస్తాడు. అలా అనకు, అతను నా ఫ్రెండ్, చాలా మంచివాడు అంటుంది విన్ని. వాడి వల్ల ఈరోజు నేను బయటపడాల్సి వచ్చింది, లేకపోతే కొన్ని రోజులు ఆగేవాడిని అన్నాడు రియాన్. అంటే ఏంటి, నువ్వేం చెప్తున్నావు, నాకు అర్థం కావడం లేదు అని అడుగుతుంది విన్ని రియాన్ని. వాడు ఈ మధ్య బాగా క్లోజ్ అవుతున్నాడు నీకు, ఎక్కడ నిన్ను ఎగరేసుకుపోతాడేమో అని భయం వేసి నా ప్రేమ చెప్పాను అన్నాడు రియాన్. ఏం మాట్లాడుతున్నావు రియాన్, అతనితో నాకు లవ్ ఏంటి? అంటే అతన్ని ప్రేమించకూడదు అని కాదు, నా మనసులో అటువంటి ఉద్దేశం లేదని అర్థం. నీకు ఉండకపోవచ్చు, అతనికి ఉంటే అంటాడు రియాన్. నీ మీద ఫీలింగ్స్ ఎక్కడ పెంచుకుంటాడో అని ముందే తొందరపడ్డాను. నువ్వు లేనిపోని ఆలోచనలు క్రియేట్ చేసుకున్నట్టు ఉన్నావు. నాకు ఎప్పుడూ విక్రాంత్తో ఉన్నప్పుడు అలా అనిపించలేదు అంటుంది విన్ని. జస్ట్ క్యాజువల్గా మాట్లాడి వెళ్ళిపోతాడు అంతే. ఏదైనా అవనివ్వు, ముందు నీ దగ్గర నుంచి నాకు క్లారిటీ వచ్చిందిగా చాలు అన్నాడు రియాన్. వదులు, ఇలా చూస్తే బాగోదు అంటూ రియాన్ నుంచి విడిపించుకోవడానికి ట్రై చేస్తుంటే విక్రాంత్ వాళ్ళిద్దరినీ అలా చూస్తాడు. వాళ్ళిద్దరినీ అలా చూసి హార్ట్ బ్రేక్ అవుతుంది విక్రాంత్కి. రియాన్ ఇప్పుడు తనని బలవంతం చేస్తున్నాడా, లేకపోతే ఇద్దరూ సరదాగా అలా ఉన్నారా అని ఆలోచిస్తాడు విక్రాంత్. ముద్దు పెడతావా లేకపోతే అలిగి వెళ్ళిపోమంటావా అని రియాన్ డిమాండ్ చేస్తూ ఉంటాడు. నీ బెదిరింపులకు ఏమీ భయపడను నేను, చాలా ధైర్యవంతురాలిని అంటుంది విన్ని. ఆ మాటలు విని పొరపాటుగా అర్థం చేసుకున్నాడు విక్రాంత్. రియాన్ నీకు బుద్ధి ఉందా అంటూ కోపంగా తన మీదకు వెళ్తాడు విక్రాంత్. విక్రాంత్ ఏం చేస్తున్నావు అతన్ని ఆపుతూ అంటూ ఆపుతుంది విన్ని. విన్ని నువ్వు మధ్యలో రాకు, నేను చూసుకుంటాను అన్నాడు విక్రాంత్. నువ్వు మనిషివేనా? నీ స్నేహితురాల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? తను నా స్నేహితురాలు కాదు, గర్ల్ ఫ్రెండ్ అంటాడు రియాన్. అందుకే అలా చేస్తున్నాను అన్నాడు. విన్ని ముందే అంత ధైర్యంగా చెప్పాడు అంటే విన్నీకి ముందే తెలిసి ఉంటుంది అతను తనని ప్రేమిస్తున్నాడు అని అనుకొని అక్కడి నుంచి బాధగా వెళ్ళిపోతాడు విక్రాంత్. విక్రాంత్ ఆగు, ఇందులో నీ పొరపాటు ఏమీ లేదులే అని పిలుస్తుంది విన్ని. తను ఏమీ వినిపించుకోకుండా బాధగా వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. అయ్యో ఫీల్ అయినట్టు ఉన్నాడు రియాన్, నీ దగ్గర నుంచి నన్ను సేవ్ చేద్దాం అనుకున్నాడు, నేనే నిన్నేదో టార్చర్ పెట్టినట్టు మాట్లాడుతున్నావేంటి అన్నాడు రియాన్ విన్నీని. అబ్బా అదేం లేదులే కానీ ఆగు, నేను వెళ్తున్నాను వెళ్తున్నాను ఆగు, ఫీల్ అయ్యాడేమో అంది. విన్నీ ఇది అన్యాయం, అతను ఎవరో ఫీల్ అయ్యాడని నన్ను వదిలేసి వెళ్ళిపోతావా అన్నాడు రియాన్. తను నా ఫ్రెండ్ కదా, బాగోదు వెళ్ళకపోతే అంది. అసలే నా కోసం వచ్చాడు కదా, విన్నీ ప్లీజ్ వెళ్ళకు అని బతిమలాడుతున్నట్టు బతిమలాడుతున్నా వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది విన్నీ. లైబ్రరీ బయటకు వెళ్ళి విక్రాంత్ కోసం చూస్తుంది. ఎక్కడా కనిపించకపోయేసరికి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతుంది. విక్రాంత్ డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతాడు. కొడుకు త్వరగా కాలేజ్ నుంచి వచ్చేసరికి షాక్ అవుతుంది దివ్య. ఏమైందో కనుక్కుందామని వెళ్లేలోపు లోహిత్ విక్రాంత్ గదిలోకి వెళ్ళా వెళ్తాడు. వాళ్ళ అన్నయ్య కానీ రమ్మన్నాడా ఏంటి, అందుకే వచ్చాడా అని షాకింగ్గా చూస్తుంది. ఏదైనా ఉంటే వాళ్ళిద్దరూ చూసుకుంటారులే అని వదిలేస్తుంది. ఏమైంది ఇంత త్వరగా వచ్చావు అని అడుగుతాడు లోహిత్. చాలా లేట్ చేశాను అన్నయ్య, అయినా అది మన కాలేజే కదా, లేట్ అయితే పంపించేస్తారా అంటాడు లోహిత్. ఆ విషయంలో కాదు, వేరే విషయంలో నేను చెప్పేది అంటాడు. ఏమైందో చెప్పు, ఎందుకు బాధగా ఉన్నావని అడుగుతాడు. నేను ప్రేమిస్తున్న అమ్మాయిని ఇంకెవరో ప్రేమిస్తున్నారు. అమ్మాయిల్ని పది మంది ప్రేమిస్తారు, బట్ వాళ్ళు ఎవరిని ఎంచుకున్నారు అనే దానిలోనే ఉంటుంది అన్నాడు రోహిత్. ఆ అమ్మాయికి డైరెక్ట్గా ప్రపోజ్ చేస్తే నో చెప్పిందా నీకు అని అడుగుతాడు. లేదు, నేను వెళ్లే లోపల ఇలా జరిగింది అంటూ అక్కడ చూసింది మొత్తం చెబుతాడు లోహిత్. లోహిత్కి విక్రాంత్. మొత్తం తెలియకుండా సగం సగం నువ్వే ఊహించుకున్నావా అంటాడు. నీలానే ఆ అబ్బాయి కూడా తన ప్రేమని వ్యక్తం చేసి ఉంటాడు. కాకపోతే చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అనుకుంటున్నావు కదా అంటున్నావు కదా, ఆ చొరవతో తనని ముద్దు పెట్టుకోవాలని కానీ హగ్ చేసుకోవాలని కానీ చూసి ఉంటాడు. నువ్వు ధైర్యంగా వెళ్ళి ఆ అమ్మాయికి నీ ప్రేమ విషయాన్ని చెప్పు. తన మనసులో ఏమి ఇంటెన్షన్ ఉందో అప్పుడు తెలుస్తుంది నీకు అన్నాడు లోహిత్. ఆ అమ్మాయి కూడా తన ఫ్రెండ్ని ప్రేమ ప్రేమిస్తున్నానని చెబితే అంటాడు విక్రాంత్. ఈ అన్నయ్య ఉండగా నీ ప్రేమ ఎప్పటికీ ఓడిపోదు, నీకు మాటిస్తున్నాను, నువ్వు కోరుకున్న అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. Thank you అన్నయ్య, నువ్వు చెప్పినట్టుగా ఇప్పుడే చేస్తాను అంటాడు. ఈరోజు ఈవినింగ్ ఆ అమ్మాయికి నా లవ్ మ్యాటర్ చెప్తాను అనుకున్నాడు విక్రాంత్. మూర్తిగారు మీ అమ్మాయితో మాట్లాడారా, ఏమంది అని అడుగుతాడు విరాజ్. ఈరోజు అల్లుడు గారు వేరే ఊరు వెళ్తున్నారు, నాకు తెలిసి సాయంత్రం లోహిత్తో మాట్లాడొచ్చు నా కూతురు. తన తండ్రి నిజస్వరూపం అతనికి చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చేలాగా చూడమని చెప్పాను నా కూతురు దివ్యకి అని చెప్తాడు మూర్తి విరాజ్కి. చాలా అలసటగా కనిపిస్తున్న వివి దగ్గరకు వెళ్ళి ఇంకొక ట్రిప్కి వెళ్దామా అని అడుగుతాడు లోహిత్. అమ్మో, నెల వరకు నేను ఎక్కడికి రాను, నా బాడీ పెయిన్స్ వస్తున్నాయి, ప్రపంచయాత్ర చేయాలని కోరికతో ఉన్నావుగా, అప్పుడే వికెట్ డౌన్ అయిపోయిందా అని అడుగుతాడు. కోరిక ఒకటే కాదు, ఓపిక కూడా ఉండాలని తెలిసింది అంటుంది లోహిత్తో.
అయితే ఆ ఓపిక ఇప్పుడు నీకు లేదా అని అడుగుతాడు. లేదని నీరసంగా తల ఊపుతుంది వివి. వివి తన తల్లి తండ్రి గురించి ఏం చెప్తుందో వినాలని దివ్య ఆశపడుతుంది. అందుకే తనతో మాట్లాడడం కోసం వాళ్ళ గది దగ్గరికి వస్తుంది. వాళ్ళిద్దరూ చిలిపిగా కబుర్లు చెప్పుకుంటుండగా డోర్ కొడుతుంది దివ్య. వివికి చాలా ఇరిటేషన్ వస్తుంది. బుద్ధి ఉందా అసలు, మనం వచ్చిందే ఇప్పుడు, ఎవరు డోర్ కొట్టేది అంటుంది చిరాగ్గా లోహిత్తో. అలా మాట్లాడకు వివి, ఎవరు వచ్చారో నేను చూస్తాను అంటాడు లోహిత్. ఏదైనా అర్జెంట్ పని అవ్వచ్చు కదా, ఎంత అర్జెంట్ పని ఉన్నా మనం ప్రైవసీలో ఉన్నప్పుడు వస్తారా? వివి ప్లీజ్ సైలెంట్గా ఉండు కొంచెం సేపు అని డోర్ తెరుస్తాడు లోహిత్. దివ్యను చూసి అమ్మా నువ్వేంటి ఇక్కడ అని అడుగుతాడు. నీ గదిలోకి రాకూడదా ఏంటిది? అలా అంటావేంటమ్మా, నువ్వు ఎప్పుడైనా ఇక్కడికి రావచ్చు వెళ్ళొచ్చు. నువ్వు చెప్పినా నేను రాకూడదులేరా, మీ ఇద్దరి ప్రైవసీని డిస్టర్బ్ చేసినందుకు ఫస్ట్ సారీ. ఏం అవసరం లేదులే అమ్మ అంటాడు లోహిత్. నువ్వు ఇక్కడ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటకు వెళ్తాడు. అమ్మ వివి, నీతో కొంచెం సేపు మాట్లాడొచ్చా అంటుంది దివ్య. వచ్చారుగా ఇంకేం చేస్తా, మాట్లాడండి అంటుంది కసుబుస్సుగా. వివి అలా మాట్లాడేసరికి దివ్యకి బాధగా దివ్య బాధపడుతుంది. వాళ్ళిద్దరి మధ్యలోకి వచ్చినందుకు అప్సెట్ అయిందేమోనని ఆలోచిస్తుంది దివ్య. అత్తయ్య గారండి త్వరగా చెప్పండి ఏంటో అంటుంది వివేదిత. మీ అమ్మ నాన్న ఎవరో ఇప్పటి వరకు చెప్పలేదు అని అడిగింది. ఎక్కడ ఉన్నారు వాళ్ళు, మీ పెళ్ళికి ఒప్పుకోలేదా అని అడుగుతుంది. వదిలేయండి వాళ్ళ గురించి. ఎందుకు వివి అలా మాట్లాడుతున్నావు, పేరెంట్స్ అన్న తర్వాత తిడతారు, దానికి అలిగి కూర్చుంటే ఎలా అంటుంది. ప్లీజ్ దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళరా, నాకు వాళ్ళతో మాట్లాడాలని లేదు. నేను కూడా మీ మావయ్య గారిని లవ్ మ్యారేజ్ చేసుకున్నాను, అలా అని మా అమ్మ వాళ్ళని వదిలేశానా? మొదట్లో వాళ్ళు కూడా మా ప్రేమని ఒప్పుకోలేదు, తర్వాత యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు మేమందరం కలిసే ఉంటున్నామంటుంది దివ్య. వాళ్ళతో నేను మాట్లాడతాను, నీ తప్పు ఏమీ లేదని చెప్తాను. స్టాప్ it అని బాగా సీరియస్ అవుతుంది వివి దివ్య మీద. మీరున్న సిచ్యువేషన్ వేరు, నేనున్న సిచ్యువేషన్ వేరు. ఎన్ని ఇయర్స్ వాళ్ళతో ఉన్నాననే కానీ ఏ రోజు సంతోషంగా లేను. నేను ప్రశాంతంగా నా భర్తతో గడపాలి అనుకుంటున్నాను, వాళ్ళని మధ్యలోకి తీసుకురాకండి అని గట్టిగా అరుస్తుంది వివి వాళ్ళ అత్తయ్య గారి మీద. ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో కంప్లీట్ అయిపోయిందండి. వివి అలా మాట్లాడుతుందని దివ్య విరాజ్కి చెప్తే ఏం జరుగుతుంది అంటారు? ఏమో మీరే ఆలోచించుకోండి. For more updates do follow me story continues. ఈరోజు వార్తలు చెప్పే సో ఓపిక లేదు, ఎందుకంటే ఈ వాయిస్ ఓవరే చాలా కట్ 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 కట్గా ఇచ్చాను, చాలా మిస్టేక్స్ కూడా అయినాయి అనిపించింది మధ్య మధ్యలో. సో ఈ రోజుకి ఇలా సింపుల్గా అడ్జస్ట్ అయిపోయండి. నా వాయిస్ కూడా చాలా లో అండ్ డల్ అయిపోయింది. సో ఎలాగో నేను డల్ అయిపోయాను కాబట్టి ఈ రోజుకి bye bye. Thank you all. Please do subscribe my YouTube channel.